కార్తీకం నేటి కర్తవ్యం అనే శీర్షికతో నడుస్తున్న ఈ కార్యక్రమంలో ఈవేళ నాలుగవ రోజు. దీన్ని నాగ చతుర్థి అని పిలుస్తారు. నాగానాం చతుర్థి నాగ చతుర్థి అంటే పాముల కోసం ఉద్దేశింపబడ్డటువంటి కార్తీకంలోని శుద్ధపక్షంలోని నాలుగో రోజు అని అర్థం. ఏమిటి పాముల పేరిట కూడా ఒక పండగ ఏమిటిది? అవును, హిందూ ధర్మంలో చెట్టుకి పూజ చేస్తారు. అశ్వత్థ ప్లాక్ష ఔదుంబర బిల్వ అంటే రావి, వేప, మారేడు, మోదుగ, మేడి, జువ్వి, ఇలా ఈ దేవతా వృక్షాలు అంటారు వీటిని. వీటికి పూజ చేస్తారు. అంతేకాదు కొండకి పూజ చేస్తారు, తిరుమల కొండ. అలాగే భద్రపర్వతం, భద్రాచలం అంటే భద్ర అచలం, అహోబిలం, మంగళగిరి, అలాగే మనకు కనిపించే విజయవాటికి ఉందే అదిగో ఆ పర్వతం. ఇలా అనేకమైనటువంటి పర్వతాలకి పూజించే విధానం హిందూ ధర్మంలో ఉంది. దీంతో పాటుగా తాబేలుకు కూడా పూజ చేస్తారు, శ్రీకూర్మం. ఇలా ఆలోచిస్తూ పెడుతూ ఉంటే దేంట్లోనూ కూడా అధర్మం లేదని, అన్నిటినీ పూజించదగినటువంటివే అని, అన్నీ మనకి సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని కలిగించేవని, ఇవన్నీ విష్ణు స్వరూపాలే అని మనకు అర్థమవుతూ ప్రతి దాంట్లోనూ కూడా దైవాన్ని దర్శించగలిగే ఉత్తమత్వ స్థితి కలుగుతుంది. ఇది ఒక విషయం. రెండు, కార్తీకంలో నాగ చతుర్థి నాలుగో రోజున చేస్తున్నాం అని అనుకుంటున్నాం కదా, ఎందుకు చేయాలి? కార్తీకంలో చలి, దాంతోపాటుగా చిన్నగా మంచు ప్రవేశిస్తూ ఉంటుంది. పాము చల్లనైనటువంటి రక్తం నిండుగా కలిగినటువంటి శరీరం కలిగింది. అంచే దాని చల్లదనం చాలా చాలా ఇష్టం. అంచేతనే నీటి ప్రాంతంలోనే ఎక్కువగా తిరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ చల్లదనం దాంతోపాటు మంచు చేరిందో హాయిగా విహరించడానికి యువతలకు వస్తుంది. ఆ చల్లదనంలో విహరించడం బాగా ఇష్టం కాబట్టి ఏ రైతులైనటువంటి వాళ్ళు పొలాల్లో రాత్రి అపరాత్రి సాయంకాలం ఉదయకాలం మధ్యాహ్నం భేదం లేకుండా దిగుతుంటారు. కాబట్టి అక్కడ ఏదైనా ఈ పాము ఇలా వెళ్ళినటువంటి రైతుని ఏ విధంగానూ ఇబ్బంది పెట్టకుండా ఉండక ఉండేలాగాను, కాటు వేసి ఆ రైతు కుటుంబాన్ని నాశనం చేయకుండా ఉండేలాను, ఆ రైతు కారణంగానే పది మంది కూడా భోజనాన్ని చేయగలుగుతున్నారు అనేటటువంటి ఆ అభిప్రాయంతోనూ ప్రత్యేకంగా నాగుల చవితిని ఏర్పాటు చేశారు ప్రాచీనులు. అందుకనే అక్కడ చక్కనైనటువంటి పాటని కూడా ఏర్పాటు చేశారు ప్రాచీనులు. ఎంత గొప్పగానో పాముని కుటుంబంలో ఉండేటటువంటి ఒక సభ్యునిగా చేసుకుంటూ, నడుమునే తొక్కితే నావాడే అనుకో, శిరసునే తొక్కితే చిత్కరించుకుమా, తోకనే తొక్కితే తొందరగా పారిపో, కర్రతో బెదిరిస్తే కనికరించుము స్వామి. ఎంత బాగుంది. మాలో నువ్వు సభ్యుడివయ్యా ఓ సర్పం, అంచేత మేము కావాలని తొక్కం, మేము నీ నడుం మీద కాలు కావాలని వెయ్యం, నీ శిరస్సుని కావాలని తొక్కం, నీ తోకని కూడా తొక్కం. నువ్వు వస్తుంటే మా భయాన్ని ప్రకటించుకోవడం కోసం కర్రతో ఇలా తాటిస్తూ నేను ఇలా వస్తున్నాను అని చెప్పి నిన్ను బెదిరించడం కోసం కాదు, నిన్ను అలా దూరంగా వెళ్ళిపోమని సూచిస్తూ కొడతామయ్యా ఇలా కర్రతో నేలని అని చెప్పి చక్కనైనటువంటి పాటని ఏర్పాటు చేశారు ప్రాచీనులు. ఇలా నాగపూజని కానీ చెయ్యాలనే ఉద్దేశంతో నాగుల చవితిని ఇంట్లో ఉండేటటువంటి గృహిణి కానీ చేస్తూ ఉంటే ఆ గృహిణికి రైతు అయినటువంటి తన భర్త పొలానికి రాత్రి అపరాత్రి సాయంత్రం తెల్లవారుజాము మధ్యాహ్నం ఎప్పుడు వెళ్ళినప్పటికీ కూడా నేను నాగపూజని ఇంట్లో చేస్తున్నాను కదా, అంచేత ఆ నాగేంద్రుడు నా భర్తని ఏమీ చేయడు, నా కుటుంబానికి అన్యాయం ఏ విధంగానూ చేయడనే మనోధైర్యం వాళ్ళకి కలుగుతుంది. ఇంతకీ నాగుల చవితి నాడు ఏం చేయాలట? ఎక్కడైతే పుట్ట ఉంటుందో ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి ఆవు పేడతో చక్కగా ఆ పుట్ట చుట్టూరా ఉండే ప్రాంతాన్ని బాగా అలకాలి. అలికిన తర్వాత దాని మీద తెల్లనైనటువంటి ముగ్గుని నాగులు అంటే పాము ఆకారంగా ఉండేటటువంటి ముగ్గుల్ని మాత్రమే వేస్తారు. కాలక్రమంలో తర్వాత మార్చుకున్నారు కానీ నాగుల చిత్రాలని మాత్రమే అక్కడ వేస్తారు. వేసి ఆ పాము పుట్టలో పాలని పోస్తారు. పాలంటే ఆవు పాలని మాత్రమే పోస్తారు. నిజంగా దాంట్లో పాము ఉంటే ఎవరైనా పోస్తారా? పోయరు కదా. పాము లేదు అని తెలుసుకున్న తర్వాతే ఈ పని చేస్తూ ఉంటే మరి పాము పుట్టలో పాలని పోసే ప్రయోజనం ఏముంది అని పెదవి విరిచేయనే విరిచేయకూడదు.
ప్రాచీనులు ఏ పద్ధతిని, ఏ సంప్రదాయాన్ని ఏర్పాటు చేసినా దాంట్లో అమోఘమైనటువంటి అంతరర్థం ఉండి తీరుతుంది. దాన్ని తెలుసుకున్నటువంటి రోజున నిజమైనటువంటి జ్ఞానవంతులం మనం. పాము ఎక్కడుంటుంది? పుట్టలో ఉంటుంది. ఆ పుట్టకి మనిషికి సంపూర్ణమైనటువంటి సంబంధం ఉంది, పోలిక ఉంది. నిజానికి పాము పెట్టినటువంటి పుట్ట కాదది. చీమలన్నీ తమ నోటి నుండి వచ్చేటటువంటి ఒక జిగురు పదార్థం ఏ మనిషికి ఉండే లాలాజలం లాంటిది ఉంటుందో దాంతో ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఉండేటటువంటి ఆ మట్టి కణాలని ప్రత్యేకమైనటువంటి వాటిని తెచ్చి చాలా అద్భుతంగా అమోఘమైన నిర్మాణ చాతుర్యంతో పుట్టను ఏర్పాటు చేస్తాయి. సరిగ్గా అలాగే మనం కూడా మన తల్లి తండ్రి అనేటటువంటి ఇద్దరు ఈ పుట్టని ఏర్పాటు చేస్తే అక్కడ చీమలు ఎలా అయితే ఓ పుట్టను ఏర్పాటు చేశారో ఆ పుట్టలోకి ఓ పాము చేరినట్టుగా మనం కూడా మన తల్లిదండ్రులు ఏర్పాటు చేసినటువంటి ఈ పుట్టలోకి మనం జీవుని రూపంలో చేరాం. ఇది నాది, ఇది నా శరీరం అంటున్నాం. అక్కడ పాము కూడా ఇది నా పుట్ట, పాముల పుట్ట అంటోంది. శరీరానికి ఎలా అయితే నవరంధ్రాలుంటాయో సరిగ్గా పుట్టకు కూడా అలాగే నవ రంధ్రాలు ఉంటాయి. మరో చిత్రం ఏమిటంటే వర్షం వచ్చినా, బ్రహ్మాండమైనటువంటి ఎండ కాసినా, ఏమైనప్పటికీ కూడా అది చెదరకుండా ఉండేలా అంత గట్టిగా నిర్మిస్తుంది పుట్టని ఆ చీమ. అలాగే మన తల్లిదండ్రులు ఈ శరీరాన్ని మనకి ఇచ్చారే, వాళ్ళు కూడా ఈ శరీరం వర్షానికి తడిసినా, ఎండకి ఎండినా, చలికి మంచుకి కూడా అలా గురి అవుతున్నా ఏమాత్రము పాడు కాకుండా ఉండేలా ఏర్పాటు చేశారు. అయితే పుట్ట దగ్గరికి వెళ్ళినటువంటి ఎవరైనా సరే పుట్టకి పైన ఉన్నటువంటి చిల్లులోండి మాత్రమే ఆవు పాలని పోస్తారు. ఆ పుట్టతో పోలుకున్నటువంటి ఈ శరీరానికి పైన ఉండే చిల్లు ఎక్కడుంది అని ఆలోచిస్తే ఈ శిరస్సు ఏదుందో శరీరానికి పై భాగంలో అక్కడ బ్రహ్మరంధ్రము అని ఒకటి ఉంటుంది కాబట్టి ఆ బ్రహ్మరంధ్రంలో ఆవు పాలని పోయాలి అని. ఇదేం మాట, తలకెక్కడ చిల్లున్నది కదా, అక్కడ పాముల పుట్టకైతే చిల్లుంది కానీ తలకెక్కడ చిల్లుంటుంది అని అనుకోకూడదు. ఏ బ్రహ్మరంధ్రం అనేది ఒకటి ఉందో అది కనిపించనటువంటి రంధ్రం.
ఆవు పాలు తెల్లగా ఉంటాయి కాబట్టి జ్ఞానము అనేటటువంటి ఆ తెల్లనైనటువంటి వర్ణానికి సంకేతంగా ఉండే ఆవు పాలు ఏదైతే ఉందో, అంటే జ్ఞానం ఏదైతే ఉందో దాన్ని ఈ బ్రహ్మరంధ్రం ద్వారా వ్యక్తి ప్రవేశింపజేసుకోవాలి అని అర్థం. అంటే ఏదైనా ఒక విషయాన్ని అపవ్యాఖ్య చేయడం, దుర్విమర్శ చేయడం, వీలైనంత వరకు ఎగతాళి చేయడం అలా కాకుండా దీనిలో అంతరర్థం ఏమై ఉంటుంది అని ఆలోచించే తీరుగా ఎవరైతే ప్రవర్తిస్తారో, ఎవరైతే దాన్ని అనుసరిస్తూ ఉంటారో వాళ్ళు ఈ శిరస్సులో బ్రహ్మరంధ్రంలో అమోఘమైనటువంటి జ్ఞానము అనే క్షీరాన్ని, ఆవు పాలని పోసుకుంటున్నట్టు లెక్క. అలా మనం కానీ చేసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి ఆలోచనలు కలిగి కలిగింపజేసుకున్న వాళ్ళమే అయినట్లయితే నిజమైనటువంటి ఆ పుట్టలో పాలు పోసుకున్న దానికి సరైనటువంటి అర్థాన్ని తెలుసుకున్నట్లుగా అవుతుంది. మరో చిత్రమైన విశేషం ఉంది. అలా పాలు పోసేసిన తర్వాత ఏది పుట్టలో ఆ పుట్టమట్టిని చెవులకి తగిలించుకుంటారు కొద్దిగా, ఈ చెవికి ఆ చెవికి. దాన్ని పుట్టమట్టిని బంగారం అని పిలుస్తారు. ఏమిటి పిచ్చాచారం? పుట్టమట్టిని బంగారం అని పిలుస్తారా? అవును. ఏ పుట్ట మట్టిందో, అంటే ఏ చీమలన్నీ కూడా తమ నోటి నుండి వచ్చిన ఓ తీరు జిగురుతో అన్ని కణాలని కాకుండా ప్రత్యేకంగా కొన్ని మట్టి కణాలని మాత్రమే చేర్చి ఏ పుట్టను ఏర్పాటు చేశారో చేశాయో ఆ పుట్టమట్టిని కానీ ఒంటికి గట్టిగా బాగా మర్దించుకుని రాసుకున్నట్లయితే శరీరానికి వచ్చేటటువంటి పొక్కులు, దద్దుర్లు, గడ్డలు, చర్మ వ్యాధులు పూర్తిగా తొలగిపోతాయని. అలా అని చెప్పి అమాంతంగా పుట్టలన్నీ కొట్టేసి ఆ మట్టిని మొత్తం అంతా ఒంటికి పట్టించేసి పుట్టల్ని నాశనం చేయమని దీని అర్థం కాదు. పుట్ట ఏదైతే ఉందో ఆ పుట్టకి చుట్టూరా ఉండేటటువంటి మట్టి ఏది ఉందో దాన్ని మిగిలినటువంటి మామూలు మట్టితో కలుపుకుని ఒళ్ళంతా రాసుకుని ఓ గంట పాటు అలా సూర్యరశ్మిలో కానీ కూర్చున్నట్లయితే గట్టిగా ఆ మట్టి బిగిసిపోతుంది. ఆ మట్టి బిగిసిన తరువాత అది దానంతట అదే గట్టిగా పగుళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు స్నానాన్ని కానీ చేసినట్లయితే దాన్ని మృత్తికా స్నానము అంది శాస్త్రం. మృత్తిక అంటే మట్టి, స్నానం అంటే ఆ మట్టిని ఒంటికి పూసుకుని సూర్యరశ్మిలో నిలబడి ఆ సూర్యుని యొక్క కిరణ ప్రభావం కారణంగా ఈ మట్టి బీటలు తీస్తే అప్పుడు స్నానం చేయవలసినటువంటి సమయంగా భావించి శరీరాన్ని గట్టిగా ఆ మట్టితో రుద్ది స్నానాన్ని కానీ చేసినట్లయితే శరీరపు లోపల ఉన్నటువంటి ఆ హానికరమైన క్రిములన్నీ కూడా పోతాయి, శరీరానికి తేజస్సు కలుగుతుంది. అంచేతనే ప్రకృతి ఆశ్రమంలో మృత్తికా స్నానము అని చేయిస్తారు. శరీరంలో ఉండే అనవసరమైన ఉష్ణత, వేడి ఏదైతే ఉందో అది ఈ స్నానం కారణంగా తొలగిపోతుంది కూడా. ఇక మరో ముఖ్యమైనటువంటి విశేషం ఏమిటంటే, నాగుల చవితి రోజున ఈ పాముల పుట్టకి చిమ్మిలి, వడపప్పు నైవేద్యాన్ని చేస్తారు. ఎందుకని చలిమిడిని కూడా దీనికి తోడుగా నైవేద్యం పెట్టడంలో ఉండే అంతరార్థం ఏమిటి అంటే, ఈ చలికాలంలో, ఈ మంచు ప్రవేశించిన కాలంలో శరీరానికి వేడిమి కలిగించేటటువంటి ఆహార పదార్థాన్ని నైవేద్యంగా కానీ పెట్టినట్టయితే ఈ చలికి ఆ వేడి కలిగించేటటువంటి పదార్థం చేరిస్తే శరీరానికి అనారోగ్యం ఏమాత్రం కలగదు అని. అంచేత చిమ్మిల్ని, వడపప్పుని, చలిమిడిని నైవేద్యంగా పెడతారు. కుటుంబ సభ్యులందరూ కూడా దాన్ని తీసుకుంటారు. ఇక చిట్ట చివరి మాటగా ఒక మాట అనుకుందాం. ఈ పాముల దగ్గర, ఈ అంటే పాములన్నీ ఉన్నటువంటి ఆ పాములు సంచరించేటటువంటి ప్రాంతంలో ఉండే పాముల పుట్ట దగ్గర నిలబడ్డ తర్వాత ఆ పాముని దైవంగా భావిస్తూ వచ్చినటువంటి ఆ ఆడవంగులందరూ కలిసి ఓ అమోఘమైనటువంటి శ్లోకాన్ని సామూహికంగా గానం చేస్తారు. పాహి పాహి సర్పరూప నాగదేవ దయామయ సత్సంతాన సంపత్తిం దేహి మే శంకర ప్రియ అనంతాది మహానాగరూపాయ వరదాయ చ తుభ్యం నమామి నాగేంద్ర సౌభాగ్యం దేహి మే సదా. ఓ సర్పజాతి మహానుభావులైనటువంటి ఎందరున్నారో, అనంతుడు మొదలైనటువంటి వారు, మీ అందరూ కూడా ఈ సర్ప పూజని చేస్తున్నటువంటి నన్ను, నా భర్తని, నా కుటుంబాన్ని చక్కగా రక్షించడమే కాక సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని మా కుటుంబానికి కలిగేలా చెయ్యండి అయ్యా. భక్తితో ఆర్తితో నిన్ను ప్రార్థిస్తున్నాం, పూజల్ని అందించాం అని చెప్పుకోవడం దీంట్లో స్పష్టమైనటువంటి అంతరర్థంగా గోచరిస్తుంది. అంచేత పాము కనిపించగానే కొట్టేసి చంపేద్దాం అని అనుకోవడం సరికాదు. పాము మనకి ఎంతో ఉపయోగపడేటటువంటి ప్రాణి, చాలా చక్కగా ఉపయోగించేటటువంటి ఉపయోగపడేటటువంటి ప్రాణి కూడా అదే. ఈ విషయం రేపటి రోజున నాగ పంచమి అనేటటువంటి ఆ పండుగ రోజు వస్తుంది కాబట్టి ఆ నాగ పంచమి రోజున పాము జాతి మనకి ఎంతటి ఉపయోగాన్ని కలిగిస్తుందో, పాము జాతే కానీ లేకపోయినట్లయితే మనం ఏ విధంగానూ ఎలా ఉండలేకపోతామో, కుటుంబ జీవన విధానానికి ఆధారాన్ని ఇచ్చేటటువంటిది కూడా పాము జాతి అని తెలుస్తుంది రేపటి రోజున నాగ పంచమి పర్వదినం సందర్భంగా. ఆ విశేషాన్ని రేపు తెలుసుకుందాం. నేటికి స్వస్తి.